భారత్ పాకిస్తాన్ యుద్దం ఆపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు కేఏ పాల్ తెలిపారు ఇటీవల అమెరికా వెళ్లి పెద్ద నేతలు అందరినీ కలిశాను భారత్ పాక్ యుద్ధం ఆపగలిగే శక్తి నాకే ఉంది అని వాళ్ళు చెప్పారు అందుకే శనివారం ప్రధాని మోడీని కలిసి ఆదివారం పాకిస్తాన్ వెళ్తాను అని అన్నారు నరేష్ నరేష్ గారు తమ్ముడు తమ్ముడు రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను రెండు వేల రెండులో మీకు తెలుసు నేను పాకిస్తాన్ వెళ్ళిన సంగతి నేను వాజ్పాయి గారిని కలిసిన సంగతి దేశ నాయకులు తెలుసు మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి రెండు వేల రెండు జూనులో మీకు ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళని శనివారమే తిరిగి వచ్చాను మూడు రోజులైంది నాలుగు రోజులు అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిశా ఒక్కడు తప్ప పదిలో తొమ్మిది మందిని కలిశారు వాళ్ళు కూడా వాళ్ళు గారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులను బట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను ఎందుకంటే రేపటి నుంచి కోర్టు జూన్ పదహారు వరకు సెలవని మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను వీళ్ళు పది రోజులు టైం అడిగారు నిన్ననే పెద్దయనతో మాట్లాడాను ఆయన చెప్పకూడదు మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నా పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను మొన్న టర్కీ వెళ్ళాను రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి చర్చలు జరిపాను ఎప్పుడు ఏప్రిల్ గత నెలలో రెండు వారాల క్రిందట పన్నెండు వందల మంది పెద్ద లీడర్స్ మా కోఆర్డినేటర్ మా అంబాసిడర్ పెట్టిన మీటింగ్ వచ్చారు ప్రపంచ నాయకులు అందరూ వచ్చారు నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఫోటోలు రిలీజ్ చేశాను కోర్టుకి ఇదిగోండి వీరందరూ ప్రవీణ్ పగడాల గురించి అడుగుతున్నారు మణిపూర్లో జరిగిన హత్యల గురించి అడుగుతున్నారు నిన్న కోర్టుకి కాపీలు ఇచ్చాను ఇంకా ఎంతకంటే రుజువులు ఏం చేయాలి మోదీ గారికి పంపించా వీసాలు లేకుండా ప్రపంచం అంతా తిరుగులోని నేను ఒక్కనే ఇప్పుడున్న కిరణ్ రిజిజుని అడగండి ఇప్పుడున్న మినిస్టర్ని రూపాలా గారిని అడగండి నాతో పాటు ఎన్ని వంద దాదాపు ఒక నూట యాభై మంది ఎంపీలు వీసాలు లేకుండా సిరియా లిబియా ఇరాక్ ఇరాన్ వీసా లేకుండా నా లో తీసుకెళ్ళా అప్పుడే నేను చెప్పను అది ఎందుకంటే అక్కడి నుంచి ప్రోటోకాల్ నన్ను ఎవరిని తీసుకొని రమ్మంటే వారిని తీసుకొని వెళ్తాను ఫోన్లోనే యుద్ధం ఆగితే ఎందుకంటే ఇప్పుడు ఇండియా స్ట్రైక్ చేసింది మేము స్ట్రైక్ చేస్తామని అంటున్నారు హైదరాబాద్ని హైదరాబాద్ని విశాఖపట్నాన్ని ఢిల్లీని ముంబైని చెన్నైని ఆరు సిటీల్ని అందులో బెంగళూరు అనుకుంటా మేము టార్గెట్ చేసి అనుబాంబుల ద్వారా తుడి చేస్తాం అంటున్నారు అన్నారా లేదా మన దేశంలో రాష్ట్రంలో హై అలర్ట్ పెట్టారా లేదా వద్దు శాంతే కావాలి అని మరి ఇండియా ఎందుకు స్ట్రైక్ చేసిందని అడిగారు ఇండియా చేసింది టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రమే ఇస్లామాబాద్ని కానీ రావల్పండిని గాని పాకిస్తాన్ లో ఉన్న గాని టార్గెట్ చేయలేదు టెర్రరిస్ట్ క్యాంపుల్ని టార్గెట్ చేయడానికి ముగ్గురులో ఒకరు నన్ను అడిగారు అది కూడా నేను వద్దన్నాను కానీ వాళ్ళు స్ట్రైక్ చేశారు అయినా మన సెక్యూరిటీ ల్యాబ్స్ అవడం చెప్పండి ముందే తెలిసి పదహారుని ఏప్రిల్ పదహారుని వారు అన్నారు నేను అటాక్ చేస్తున్నాను పద్దెనిమిదిని అన్నారు ఓపెన్ గా చెప్పారు మరి వాళ్ళు ఎలాగెలిపారు ఇంతమంది టెర్రిస్ట్లు అక్కడికి ఏం జరుగుతుంది అది మన లీడర్షిప్ ఫెయిల్యూర్ కాదా మనలో మనమాట పాకిస్తాన్ని ఇండియాకి యుద్ధం లేకుండా ఆపే బాధ్యత పైన దేవుడిది కిందని నాది అమెరికా మనకి సంపూర్ణ మద్దతి ప్రకటిస్తుంది మీకు తెలుసు కదా ఎన్ని యుద్ధాలు ఆపాను అది దేవుని శక్తి ద్వారా జరుగుతుంది నాలో ఉన్న గొప్పతనం కాదు కానీ అది నాకు మీ రిపోర్టర్స్కి ఎలాగైతే రిపోర్ట్ చేయడు మాట్లాడుతుంటే రిపోర్ట్ రాసేస్తున్నాడు ఆయన పాయింట్స్ అద్భుతంగా ఈయన ఇక్కడ నీకు ఇంత టాలెంట్ రిపోర్టింగ్ లో ఎలాగొచ్చిందో ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ టైమ్స్ ఆఫ్ ఇండియా డక్కన్ క్రానికోల్ కూడా అలాగొచ్చుంటే బాగుంది వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ సెకండ్ పేజ్ లో ఇచ్చినా బాగుంది లెవెన్త్ పేజీలో లో ఆరు అంగుళాలు ఇస్తున్నారు ఆపరేషన్ సింధూర్ టార్గెట్ చేసినవి అది కేవలం నేనైతే వద్దానన్న ఓపెన్ గా అన్నాను సీక్రెట్ నేనైతే వద్దన్నా ఎందుకంటే ఐఎమ్ గోయింగ్ టు పాకిస్తాన్ ఎలాంగ్ విత్ ఎలాంగ్ విత్ ద బ్లెస్సింగ్స్ అండ్ కన్సర్న్ ఆఫ్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ ఐఎమ్ స్పీకింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ హావ్ స్పోకన్ టు ఆనరబుల్ రూపాలాజీ ఎస్టడే వి ఆర్ గోయింగ్ టు మీట్ అమిత్ షాజీ అండ్ మోదీజీ మోస్ట్ లైక్లీ టుమారో నైట్ ఇఫ్ దే కివ్ మి కన్సంట్ ఐఎమ్ గోయింగ్ టు పాకిస్తాన్ ఆన్ సండే వీళ్ళు వారమో దర్శనం పిలుస్తారు వాళ్ళు ఆయన చెంచాలని పిలుస్తారు నేను ఆయన చెంచాను కాదు ఆ సై ఆ సై ఆ స్టాంప్ వేసిన వాళ్ళు పిలుస్తారు ఆయన అంత మంచి ప్రెస్ లేట్లాడచ్చా మీరు మీరు కూడా ఏమైనా ప్రెస్ ఉంటే అడగండి నాన్ ప్రెస్ వారు అందరూ దయచేసి సైలెంట్ ఉండండి ఓన్లీ ఇది మీడియా కాన్ఫరెన్స్ మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫ్సిఆర్ఎల్ తీసుకొస్తాను మంచి అండి ఆర్టీటీకి ఇప్పటి వరకు ఏ విధంగా మదర్ తెరిసాకి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ లో ఢిల్లీ హైకోర్టులో ఫైల్ చేసి అమిత్ షా గారితో మాట్లాడి తిరుపతి టెంపుల్ కూడా క్యాన్సిల్ చేస్తే కొన్ని వేల మందికి హైకోర్టు ఆర్డర్ ద్వారా రెండు వారాలు పొడిగిస్తే ఎలాగైతే నేను ఎఫ్సిఆర్ఏలు తీసుకొచ్చానో అలాగా ఆర్టీటికి నేను ఎఫ్సిఆర్ఏ తీసుకొస్తాను ఒకటి రెండు దానికి దానికి ఇక్కడ ఉన్న బోర్డు మెంబర్స్ నన్ను కలవాలి మీ ద్వారా ఎంత వేగం కలిస్తే